మే 21 యోహాను సువార్త 11వ అధ్యాయము 11 నుండి 16 వచనములు. విశ్వాసుల మరణాన్ని గురించి క్రీస్తు ఎంత మృదువుగా మాట్లాడాడు. లాజరు మరణించాడన్న వాస్తవాన్ని ఆయన చక్కని సాత్వికత భాషలో ప్రకటించాడు. మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు. నిజమైన ప్రతి క్రైస్తవుడు పరలోకంలో సర్వశక్తిమంతుడైన ప్రేమస్వరూపి అయిన స్నేహితుడిని కలిగి ఉన్నాడు. అతడు నిత్యుడైన దేవుని కుమారుని చేత సంరక్షించబడి, సమకూర్చబడి, కాపాడబడి ఉన్నాడు. ఎన్నడూ నిద్రపోని కునుకని రక్షకుడు నిరంతరం తన వారిని పట్టించుకుంటాడు. లోకం అతన్ని తృణీకరించవచ్చును కానీ సిగ్గుపడడానికి అతనికి కారణం లేదు. తల్లిదండ్రులు అతన్ని బయటకి త్రోసివేయవచ్చును కానీ ఒక్కసారి అతని గురించిన బాధ్యతను చేపట్టిన తరువాత అతన్ని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. అతడు చనిపోయిన తరువాత కూడా క్రీస్తుకు స్నేహితుడే. ఈ లోక స్నేహం తరచూ అనుకూల వాతావరణంలో ఉంటుంది. కానీ మన అవసరత దారుణంగా ఉన్నప్పుడు అది ఎండాకాలం ఎండిన ఊటవలే మనల్ని నిరాశపరుస్తుంది. కానీ దేవుని కుమారునితో స్నేహం మరణం కంటే బలమైనది. అది సమాధికి అవతల కూడా కొనసాగుతుంది. పాపుల స్నేహితుడు మనల్ని సహోదరుని కంటే బాగా దగ్గరగా అంటిపెట్టుకునే స్నేహితుడు. నిజమైన క్రైస్తవుల మరణం నిద్రే కానీ నిర్మూలన కాదు. అది ఒక అద్భుతమైన మార్పు అనడంలో సందేహం లేదు. కానీ అది భయంతో పరిగణించాల్సిన మార్పు కాదు. మార్పులో వారు తమ ఆత్మ విషయంలో భయపడాల్సిందేమీ లేదు. ఎందుకంటే వారి పాపాలు క్రీస్తు రక్తంలో కడిగివేయబడ్డాయి. పదునైన మరణముళ్ళు అనేది క్షమించబడని పాపం. మార్పులో క్రైస్తవులు తమ దేహాల విషయంలో భయపడాల్సిన పని లేదు. వారు మరలా లేపబడి ప్రభువు స్వరూపంలో తాజాగా పునరుద్ధరణ చేయబడతారు. సమాధియే జయించబడిన శత్రువు. అంత్యదినాన్న క్రీస్తు వారిని పిలిచిన మరుక్షణమే అది దాని నివాసస్థులను జాగ్రత్తగా క్షేమంగా తిరిగి అప్పగించాలి. లోకస్తునికి మరణం అంటే భయానక విషయం. కానీ క్రైస్తవ విశ్వాసం గల వ్యక్తి తన ప్రాణాన్ని అర్పిస్తూ ధైర్యంగా చెప్పగలడు, నేను సమాధానంతో నిద్రించి విశ్రాంతి తీసుకుంటాను, ఎందుకంటే ప్రభువే నన్ను సురక్షితంగా ఉంచుతాడు. ధ్యానం కోసం ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1:21లో వ్రాయబడినట్లు, చనిపోవడం నీకు లాభమని తెలుసా? అది నీవు నమ్ముతున్నావా?